రెండు తెలుగు రాష్ట్రాలలో వరద ముంపుకు గురి అయి చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఆ గంగమ్మ తల్లి కరుణించి ఉగ్రరూపాన్ని ఉపసంహరించుకొని ప్రజలను చల్లగా కాపాడాలి అని జగ్గయ్యపేట పద్మావతి పాడిన అమ్మవారి పాట.
అమ్మా కరుణించవమ్మా, అమ్మా అమ్మా కాపాడవమ్మా, అమ్మా అమ్మా గంగమ్మ తల్లి, అమ్మా అమ్మా శాంతించవమ్మా, శాంతించ చేకూర్చు దైవమే నీవని, చేకూర్చు దైవమే నీవని కొలిచేము. అమ్మా అమ్మా గంగమ్మ తల్లి, చేసేసి మమ్మల్ని కాపాడవమ్మా. అమ్మా అమ్మా శాంతించవమ్మా, శాంతించు శాంతించు శాంతించవమ్మా. ఆగ్రము సోను కృతియకమ్మా, అమ్మా అమ్మా గంగమ్మ తల్లి, అమ్మా అమ్మా గంగమ్మ తల్లి, శాంతించు శాంతించు శాంతించవమ్మ. పిల్ల జల్లామంత బాధపడినమ్మ, బాధల్ల వరదల్ల మునుగుతారమ్మ. అమ్మా అమ్మా కాపాడవమ్మ, కాపాడి కరుణించి బాధపడకమ్మ. అమ్మా అమ్మా కరుణించవమ్మ, కరుణించి కాపాడి దీవించవమ్మ. పిల్లలను కాపాడు, పెద్దలను కాపాడు, ఆగ్రహము వదిలేసి శాంతించవమ్మ. అమ్మా అమ్మా కరుణించవమ్మ, కరుణించి కాపాడు దైవమే నీవు. అమ్మా అమ్మా కరుణించవమ్మ, కరుణించి కాపాడు దైవమే నీవు. మోరలేని మోగ తీరండి అమ్మా, మునుగుతున్నాయి కాపాడవమ్మ. అమ్మా అమ్మా కరుణించవమ్మ, కరుణించి కాపాడు దీవెనివ్వమ్మ. అమ్మా అమ్మా గౌరమ్మ తల్లి, శాంతించు శాంతించు శాంతించవమ్మ. పసుపు కుంకుమతోని పూజలు చేస్తారు, పాలకాయలు కొట్టి ప్రాధేయపడతారు. అమ్మా అమ్మా దైవమే నీవని కొలిచే గంగమ్మ తల్లి నీవమ్మ. అమ్మా అమ్మా గంగమ్మ తల్లి, శాంతించు శాంతించు శాంతించవమ్మ. భక్తులను కాపాడు గంగమ్మ తల్లి, శాంతించు శాంతించు శాంతించవమ్మ. తిండి తిప్పలు లేక బాధపడుతుండ్రు, తాగే నీళ్ళు లేక తిప్పలు పడుతుండ్రు. అమ్మా అమ్మా దైవమే నీవని కొలిచే మా తల్లి గంగమ్మ తల్లి. అమ్మా అమ్మా శాంతించవమ్మ, శాంతించు శాంతించు శాంతించవమ్మ. అమ్మా అమ్మా గంగమ్మ తల్లి, శాంతించు శాంతించు శాంతించవమ్మా.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.